తాండూరు పట్టణంలోని శ్రీ భద్రేశ్వర్ చౌక్ లో ప్రతిష్టాపించిన గణపయ్యకు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి స్థానిక నాయకులు హిందూ ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి బొజ్జ గణపయ్యను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో హిందూ ఉత్సవ సమితికి 2 ఎకరాల స్థలం ఇచ్చామని తెలిపారు. ప్రస్తుతం హిందూ ఉత్సవ కమిటీ స్థల ప్రహరీ గోడ నిర్మాణానికి 25 లక్షల రూపాయలు ఇచ్చామని తెలిపారు. అదేవిధంగా హిందూ ఉత్సవ కమిటీ అభివృద్ధికి మరింత తోడ్పాటు అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా అక్కడి అర్చకులు వేద మంత్రోచ్చరణలతో ఆశీర్వదించి మునుముందు మరెన్నో పదవులు చేపట్టాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్, హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్లోల నరసింహులు, మాజీ ఎంపీపీ కరణం పురుషోత్తంరావు, బీవీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, మున్సిపల్ కౌన్సిలర్లు రామకృష్ణ, నాయకులు ఎర్రం శ్రీధర్, రోంపల్లి సతీష్ కుమార్, తర్లపల్లి భాను, గడ్డలి పరిమళ, రవీందర్, రుద్ర పటేల్, హరిగర గౌడ్, మాజీ వ్యవసాయ market committee vice chairman Venkatareddy, Somu, Bitkari Raghu, Srikanth Reddy, Ashok ముదిరాజ్తో పాటు తదితరులు స్వామివారి సేవలో పాల్గొన్నారు.
దీపం దర్శయామి. కర్పూరైకార్తిక దీపం దర్శయామి. కర్పూర గౌరవం కరుణావతారం సంసారసాగరం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. మహాగణాధిపతయే నమః. కర్పూర ఏకార్తిక దీపం దర్శయామి. ఓం స్వస్తి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్య నాగం మహిమానసజంతే రాజాజరాజాయ ప్రదయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ రాజవై శ్రవణాయ మహారాజాయ నమః. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామసాంద్రే తస్మై బ్రహ్మచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ప్రదక్షిణ నమస్కారాన్ బ్రహ్మ ప్రార్థనా ప్రపదమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్మేనేన ప్రథమ దివస శ్రీ మహాగణపతి దేవతా మంటపారాధనాంగత్వేన మహాగణపతి ప్రతిష్ఠా పూజనాంగత్వేన సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అత జయ గణపతి బప్ప.
శాంతనా జరపన అందరినీ.
ఇక్కడ ఈనాడు ఆడ ఆడ ఈనాడు మీరే కాదు రాము ఆడ అన్న అన్న శ్రీధర్ అన్న జరుగు. అన్న జరుగు, అన్న జరుగు శివ, ఏ జరుగుండి శివ, శివ జరుగు.
పరమేష్ జరుగుండి, ఎట్లా జరుగుండి.
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయ ఆస్యా.
ఇంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే సత్సుమంత్రార్థం ఆయుష్యసంతో శ్రీ మహాగణపతి దేవత ప్రసాదబల సిద్ధిరస్తు తథాస్తు.
మంత్రివర్యులు మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయననే పూజకు వస్తారు. పెద్దలు విశ్వనాథ్ గౌడ్ గారు, మరి ఇక్కడ వచ్చేసిన డాక్టర్ సంపత్ గారికి, కర్ణం పురుషోత్తమరావు సార్ గారికి, నరసింహన్న గారికి, మన హిందూ సెక్రటరీ నరసింహన్న గారికి, మాజీ కౌన్సిలర్ గారికి, రజక నరసింహ గారికి, హరిహర గౌడ్ గారికి, మన మైనార్టీ సోదరులు ముస్తఫా గారికి, కౌన్సిలర్ రాము గారికి, లంబుశేఖర్ గారికి, మరి శ్రీధర్ గారికి, సోము గారికి, శివు గారికి, పరమేష్ గారికి అందరికీ కూడా నా తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ వినాయక చవితి సందర్భంగా మరి ఆ గణనాలతో కోరుకునేది ఒకటే, తాండూరు నియోజకవర్గ రైతులందరూ కూడా బాగుండాలి, మహిళలు బాగుండాలి, యువకులు బాగుండాలి, మైనార్టీలు బాగుండాలి, యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి, అన్ని విధాలుగా తాండూరు అన్ని రంగాల్లో విద్య వైద్య రంగంలో ముందుండాలని ఆ భగవంతునితో ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా మీకు తెలిసిన విషయమే, మరి హిందూ సమితి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి గతంలో ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి కొత్తగా మరి ఒక్క 25 లక్షలు కూడా ఇస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు కూడా 25 లక్షల ప్రొసీడింగ్ ఇచ్చిన సంగతి కూడా తెలుసు. మరి స్కిల్ డెవలప్మెంట్ అని అక్కడ పెట్టిన సంగతి కూడా తెలుసు. మరి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ఉత్సవ సమితికి సాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక్కసారి పెద్దలు మహేందర్ రెడ్డి గారు గత ఈ వినాయకుడు పెట్టి 29 సంవత్సరాలు అవుతుంది. మరి 20 సంవత్సరాల నుంచి ఆయన ఈయన్నే ఫస్ట్ పూజ చేయడం ఎంతో సంతోషమైన విషయం. మరి ముఖ్యంగా విశ్వనాథ్ గౌడ్ గారు, మరి గతంలో మన హౌసుల సత్యం గారు ఆయన లేరు ఇప్పుడు మన మధ్యలో, వినోద్ జైన్ గారు, వీళ్ళందరూ కూడా సహకరించారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మన భాను గారికి, సందీప్ రెడ్డి గారికి, నరేష్ గారికి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
శుభాకాంక్షలు పట్టణ ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వినాయకుడిని 29వ సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాం ఈరోజు. మహేందర్ అన్న గారు ఇక్కడ 20 సంవత్సరాలుగా ఈ పూజకు హాజరవుతూ ఇక్కడ ప్రతి పూజ ఆయన చేతుల మీదుగానే 20 సంవత్సరాల సంది జరుగుతుంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందూ సమితికి 2 ఎకరాల పొలం ఇవ్వడం మహేందర్ అన్న సాధ్యమైంది. ఈరోజు ముఖ్యంగా అలాగే గత ఎమ్మెల్యే 25 లక్షల ప్రొసీడింగ్ ఉంది. మహేందర్ అన్న కూడా రేపు ఎల్లుండి ఓ ప్రొసీడింగ్ 25 లక్షలు ఇస్తున్నాడు. అలాగే ఈ ఎమ్మెల్యే కూడా కాంపౌండ్ వాళ్ళకు ఇప్పుడున్న మనోహర్ రెడ్డి అన్న కూడా 50 లక్షల ప్రొసీడింగ్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అక్కడ స్థలాన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఎవరికే ఒక్కడినో ఇస్తుంటున్నారు. హిందువులకు కూడా నాయకులందరూ అత్యధికంగా ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను హిందూ సమితి సెక్రటరీగా కోరుచున్నాను. ఎందుకంటే గతంలో ఎక్కడెక్కడనో ఇతర మతస్థుల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ హిందువులకు కోటి రూపాయలు ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇస్తున్నారని ముఖ్యంగా మన హిందూ ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా మహేందర్ అన్న హిందూ సమితికి ఇంకా ప్రొసీడింగ్లు ఇచ్చి హిందూ సమితి ల్యాండ్ని డెవలప్మెంట్లో వాళ్ళు పంచుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన నాయకులందరికీ.
గౌరవనీయులు రాజుగౌడ్ గారికి, గౌరవనీయులు విశ్వనాథ్ గౌడ్ గారికి, డాక్టర్ సంపత్ గారికి, పురుషోత్తం రావు గారికి, నరసింహ గారికి, హిందూ ఉత్సవ కమిటీ మెంబర్ నరసింహ గారికి, సోదరి పరిమళ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ ఉత్సవ కమిటీ నాయకులందరికీ, యువకులందరికీ, తాండూరు పట్టణ పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా రాజుగౌడ్ ఆధ్వర్యంలో 25 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలో మరి వినాయక విగ్రహాన్ని ఎప్పుడు ఆవిష్కరణ చేస్తారు. దీనికి 20 సంవత్సరాల నుంచి కూడా నేను కూడా రావడం కూడా జరుగుతున్నది. తాండూరు పట్టణంలో ప్రతి వాడ వాడ కూడా వినాయకులను పెట్టి చాలా ఎంతో ఘనంగా మరి పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతంలో కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా వినాయకులను పెట్టుకొని ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ, మైనారిటీ సోదరులు అందరూ కూడా సంతోషంగా ఈ వినాయక పండుగ జరుపుకొని జయప్రదం చేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి ఏదైతే హిందూ కమిటీ చెప్పినందుకు మరి 2 ఎకరాల ల్యాండ్ కూడా ఇచ్చినాం, పోయినసారి 10 లక్షలు ఇచ్చినాం, ఈసారి కూడా 25 లక్షలు ఆల్రెడీ ఇచ్చినా కాబట్టి మరి ఇంకా కూడా దాన్ని తక్కువైతే తప్పకుండా మా వంతు హిందూ ఉత్సవ కమిటీకి సహకారం ఉంటుంది. ప్రతి సంవత్సరం హిందూ ఉత్సవ కమిటీ మీటింగ్లో చెప్తున్నాం కాబట్టి అంతకన్నా ముందే ప్రొసీడింగ్ ఇచ్చి తప్పకుండా సహకరిస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి అందరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.